Hi friends, welcome to Mallik T V. ఈరోజు ఒక మంచి అంశంతో మీ ముందుకు వచ్చాను. ప్రజలకు ఒక అవగాహన, అంటే ఆల్రెడీ ఇప్పటికే అవగాహన ఉంటే పర్వాలేదు, కానీ ఇది కేవలం ఒక ఆలోచన పుట్టించడానికి మాత్రమే. ఇది ఎవరిని బ్లేమ్ చేయడానికి కానీ ఎవరినో ఉద్దేశించి కానీ చేసే వీడియో కాదు. దయచేసి అర్థం చేసుకొని అందులో ఉన్న పాయింట్ని మాత్రమే మీరు ఆలోచించాలని నా విజ్ఞప్తి. అదేంటంటే, మనము చాలామంది పురాణాల్లో గొప్ప గొప్ప వ్యక్తుల్ని, వాళ్ళకున్న మంచి లక్షణాలని, ఆదర్శవంతమైన వాళ్ళ ఏవైతే క్వాలిటీస్ ఉంటాయో వాటిని మనము చాలా వరకు అడాప్ట్ చేసుకొని మన లైఫ్లో వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాము. అఫ్కోర్స్ గొప్ప గొప్ప వ్యక్తులు జీవించిన జీవన విధానాన్ని మనం అడాప్ట్ చేసుకొని జీవించడం అనేది చాలా కష్టమైనప్పటికీ అందులోంచి కొన్ని విషయాలైనా మనము అడాప్ట్ చేసుకొని జీవించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం. ఉదాహరణకి రామ మందిర నిర్మాణం జరిగింది. రాముడు రాముడు రామాయణ పరంగా చూసిన, హిందువుల విశ్వాస ప్రకారం చూసిన చాలా ఉన్నతమైన విలువలు గల ఒక వ్యక్తి, ఒక రాజు, లేకపోతే దేవుడు, ఎవరు ఏది అనుకున్నా. సో ఆదర్శవంతుడు, ఏకపత్ని వ్రతుడు, తండ్రి మాట జవదాటని కుమారుడు, బాధ్యత గల అన్నయ్య, ప్రజల విషయంలో ఆయన పాలనలో ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం జీవించే ఒక మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న ఒక కింగ్. ఆయన రూలింగ్లో ఎలాంటి సమస్యలు వచ్చినా అందరినీ సమాన దృష్టితో చూడడము, అందరికీ సమన్యాయం చేయడము, వితౌట్ ఎనీ డిస్క్రిమినేషన్ అందరినీ ఆయన రెస్పెక్ట్ చేయడము, ఇచ్చిన మాట కోసం ఎంతకైనా ఎంత దూరమైనా వెళ్ళే గొప్ప క్వాలిటీస్ ఉన్న నాయకుడు రాముడు అని అందరూ నమ్ముతారు. ఇక్కడ వరకు అంత బాగానే ఉన్నప్పటికీ రాజకీయాలకు వచ్చేసరికి ఒక ప్రధానమైన పార్టీ రాముడిని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తుంది. ఆ పార్టీ పేరు చెప్పాల్సిన అవసరం లేదు, అది ప్రపంచానికి తెలుసు. ఇప్పుడు ఒక మంచి లక్షణాలు ఉన్న ఒక రాజు లేదా దేవుడు లేకపోతే ఒక గొప్ప వ్యక్తి, అతన్ని అడ్డం పెట్టుకుని నేను ప్రజలను మోసం చేయడం అనేది కరెక్టా? లేకపోతే అతని ఉన్న మంచి మంచి లక్షణాలు, మంచి అలవాట్లు, మంచి లీడర్షిప్ క్వాలిటీస్ని నేను అడా అడాప్ట్ చేసుకొని ఆ రకంగా చేయడం అనేది కరెక్టా?
ఇతన్ని ఎప్పుడూ నేను చూపిస్తూ రాజకీయాల్లో ఓట్లు అడగడం, నేను రాముడిని తీసుకొచ్చానని చెప్పడం, ఇవి ఎంతవరకు సమంజసం? దేవుణ్ణి ఎవరైనా తీసుకురాగలుగుతారా? నువ్వు ఏది చేయాలన్నా, నువ్వు అడుగు తీసి అడుగు వేయాలన్నా దేవుడే కదా దాన్ని వెనుకుండి నడిపించేది. సమస్త విశ్వాస విశ్వాన్ని, సమస్త మానవాళిని ప్రతి క్షణం. ఫర్ ఎగ్జాంపుల్, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు. మరి ఇక్కడ ఎలా జరుగుతుంది అంటే, ప్రధానమంత్రి హోదాలో ఉన్న ఒక వ్యక్తి నేను రాముడిని తీసుకొస్తున్నానని చెప్పి చిటికన వేలు, రాముడు ఈయన చిటికన వేలు పట్టుకుంటాడు, ఈయన చెయ్యి పట్టుకొని నడిపిస్తూ ఉంటాడు. దేవుణ్ణి ఎవరైనా తీసుకురాగలరా? ఇది తప్పుడు ప్రచారం కాదా? ఇది అందరూ నమ్ముతారా? ఇది ఒక ఆలోచించాల్సిన విషయం. దేవుడు వారి వారి విశ్వాసాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ హృదయాల్లో ఉంటాడు, వాళ్ళు పూజించే విధానంలో ఉంటాడు, వాళ్ళు అలవర్చుకున్న ఆ జీవన శైలిలో ఉంటాడు. కానీ రాజకీయాల్లో ఉండడు. ఏ దేవుడైనా అందరినీ సమానంగా చూస్తాడు, సమానంగా ప్రేమిస్తాడు. అంతేగాని నేను రాముడిని తీసుకొచ్చాను, లేకపోతే నేను ఇంకొక దేవుడిని తీసుకొచ్చాను అనేది శుద్ధ అబద్ధం, చాలా తప్పు. ఇది దేవుణ్ణి విరోధించడమే అవుతుంది. అది ఏ దేవుడినైనప్పటికీ ఇది చాలా తప్పు అని స్వయంగా విగ్రహ ప్రతిష్టం రోజు ప్రాణ ప్రతిష్ఠ ఏదైతే చెప్పుకున్నారో ఆ రోజు కూడా వాళ్ళు హాజరు కాలేదు. వాళ్ళ వాళ్ళే ఎవరు, వాళ్ళు వాళ్ళు ఏంటి, ఈ ఇమేజెస్లో చూడండి వాళ్ళు ఎవరో, వాళ్ళ పేర్లు ఏంటో. సో నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, ఇప్పుడు రాముడి గురించి చెప్పిన ఈ క్వాలిటీస్లో ఏవైనా ఇప్పుడున్న రాజకీయ నాయకుల్లో ముఖ్యంగా ప్రధానమంత్రి వ్యక్తి పూజను చాలా ఇష్టపడతారు. ఆయనని ఎవరైనా పొగిడితే అది ఆయనకు చాలా ఆనందంగా ఉంటుంది. కెమెరాలన్నీ ఆయన వైపే ఉంటాయి, ఫోటోలన్నీ ఆయన్నే తీస్తాయి, పక్కన చీమ కూడా కనిపించదు. అవసరమా? రాముడు అలాగే పాలించాడా? అది నా రామరాజ్యం. ఎంతోమంది ప్రాణాలకు, ప్రాణ నష్టానికి కారణమైన ఒక నాయకుడు రాముడయ్యాడా? రాముడు అలా చేశాడా? మరి మీరు ఏం నేర్చుకున్నారు? మీరు రాముడిని తీసుకొచ్చేంత గొప్పవాళ్ళు మీరైతే మీలో ఆ క్వాలిటీస్ ఎందుకు లేవు? సమానత్వం ఎందుకు లేదు? ఒక వర్గాన్ని మీరు ఎందుకు ఎక్కువగా ఇది చేస్తారు? కొన్ని విషయాలు మాత్రమే నోరు తెరిచి మాట్లాడతారు, ఎలాంటి ప్రెస్ మీట్లు పెట్టరు, ఎలాంటి విలేకరుల సమావేశము ఉండదు, ఎలాంటి విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఉండవు. మీరు అనుకున్నప్పుడు మీ స్క్రిప్ట్ ప్రకారమే మీరు అన్నీ చేసుకుంటూ వెళ్తారు. కానీ ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నారా?
తీసుకోలేదు. ఇది అందరూ దేశమంతా ప్రతి ఒక్క పౌరుడు ఆలోచించాలి, ప్రతి ఒక్క పౌరుడు ఆలోచించాలి. రాహుల్ గాంధీ టెంపుల్కి వెళ్తే ఇక్కడ ఆహ్వానాన్ని తిరస్కరించాడు కాబట్టి అక్కడ ఆ టెంపుల్ కూడా వెళ్ళొద్దని చెప్పేసి అక్కడ కూడా ఆపేయడం ఇది కరెక్టా? ఇదేనా రామరాజ్యం? రామరాజ్యం ఇలాగే ఉంటుందా? తక్కువ కుల వాళ్ళని ఇంకా ఊరు చివరే కూర్చోబెడుతున్నారు, వాళ్ళని ఇంకా తక్కువగానే చూస్తున్నారు. ప్రజలంతా ఆలోచించండి. పార్లమెంట్ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో మీ ఆలోచన విధానాన్ని బట్టి మీ నిర్ణయం మీదే.
So that I about Rama.
Signing off.